హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇది నిన్న పిఠాపురం సంతలోని వీడియో అన్నమాట. ఈ రెండు తెలిసిన వాళ్ళవే, మా ఊరు పక్కనే అన్నమాట వీళ్ళ ఊరు. ఇదేమో తడిపి గేది, అంటే ఈ వీడియోలో రెండు గేదెలు చూపించబోతున్నాను. ఒకటి లేతనికి, ఇదేమో తడిపి గేది. ఇదైతే ఈని 8 నెలలు అయితే దూడ వచ్చి మగదూడ అన్నమాట. ఇది పొల్లి 2 నెలలు అవుతుందంట. కట్టిందో లేదో బూసి అయితే తెలియదంట. ఇది వచ్చి తొలిచూరు పెయ్యి అన్నమాట. 4 పళ్ళ మీద అయితే ఉంది. ధర కాస్ట్ వచ్చి 60,000 అయితే చెప్తున్నారు చెప్పడం. ఇది నిన్న పిఠాపురం సంతకైతే వచ్చిందన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ అడ్రస్ వచ్చి మా ఊరు పక్కనే, అంటే ఈస్ట్ గోదావరి గొల్లల మామిడాడ అన్నమాట. ఇక్కడికి వచ్చి కాల్ చేస్తే సరిపోతుంది, నేను తీసుకువెళ్ళి అయితే కొని పెడతాను. ఇది సంత ఎండింగ్ వరకు కూడా అవ్వలేదు, మరి లాస్ట్లో అయిందో లేదో తెలీదు, కనుక్కుంటాను ఒకవేళ ఎవరికైనా కావాలి అంటేనే. దూడ గేదె కలిపి చెప్పడం అయితే 60,000 అయితే చెప్తున్నారు. 2 నెలల శివుడని అయితే బూసి అయితే ఇవ్వరు, కానీ పొల్లింది 2 నెలలు అయితే ఉందని అయితే మాత్రం చెప్తున్నారు చెప్పడం. ఒంటిపూట 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట, 2 పూటలు ఇవ్వట్లేదు. దూడొచ్చి మగదూడ. ఒకవేళ ఎవరికైనా సరే తడిపి గేది కావాలి అంటే శివుడి బుచ్చి అయితే లేదు, కానీ ఒకవేళ స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. అలాగే రెండవది వచ్చి మన దగ్గర ఇది కూడా వాళ్ళదే అన్నమాట. ఇదైతే రెండవ ఈత గేది. ఇది ఉదయం 4 సాయంత్రం 4 పాలు అయితే అవుతుందంట. రోజుకి 8 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుంది. దూడ ఏంటన్నది నేను క్లియర్గా అయితే చూడలేదు. ఏని కరెక్ట్గా 12 రోజులు ఎన్ని రోజులు అవుతుందంట. ఈ రెండు కలిపి గేదె దూడ కలిపి చెప్పడం అయితే 1.20 అయితే చెప్తున్నారు. బేరం అడిగితే తగ్గించే ఛాన్స్ అయితే ఉంది, ఫిక్స్డ్ రేట్ అయితే ఏమీ కాదు. ఈ రెండు గేదెలు కూడా ఒకరే అన్నమాట. ఇది నిన్న పిఠాపురం సంతలో వేసారన్నమాట. రేటు కుదరక బేరం అయితే అవ్వలేదు, అమ్మలేదు. లాస్ట్ ఎండింగ్ వరకు అయితే కరెక్ట్గా 12, 12:30 వరకు అయితే చూసాం మేము సంత. తర్వాత అమ్మారో లేదో తెలియదు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ పాడి గేదె కోసం కూడాని కాస్ట్ వచ్చి 1,20,000 చెప్తున్నారు వీళ్ళు. అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా గొల్లల మామిడాడ అనమాట. ఇక్కడ వచ్చి కాల్ చేస్తే నేనైతే రిసీవ్ చేసుకుంటాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది తరుపు గేదె లెక్కలోకి వస్తుంది. 4 పళ్ళు మీద ఉంది కాబట్టి ఇది దూడ గేదె కలిపి ఎంత లేదనుకున్నా దూడ పోతుపిల్ల కాబట్టి పెద్దగా యూజ్ అయితే ఉండదు, కానీ గేదె అయితే రెండో ఈతకి చాలా కొంచెం సైజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే నాలుగు పళ్ళ మీద ఉంది కాబట్టి. కాకపోతే 60,000 అంటే కొంచెం ఒంటిపూట పాలిస్తుంది కాబట్టి శివుడు పుసి లేదు కాబట్టి కొంచెం ఎక్కువే, దాని సైజుని బట్టి తొలిపోయి కాబట్టి సైజు ఎంతో లేదన్నమాట. అలాగే ఈ పెద్ద గేదె అయితే 1,20,000 చెప్తున్నారు. మీకు ఎంత కాంతుందో మీరు కావాలంటే కనుక కాల్ చేసి మీకు ఎంతకి కావాలని అంటే అంతకే నేనైతే అడుగుతాను. ఒకవేళ ఇస్తే కొనుక్కుందరు కానీ లేకపోతే లేదు. కాయిదా అయితే 2,000 ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి వీడియోలో మీకు ముందుగానే చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. అలాగే మన దగ్గర కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ వెళ్తుంది. అలాగే మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ కింద కూడా ఉంటుంది. మన దగ్గర తడిపి గేదెలు, అలాగే పాడి గేదెలు, శివుడి గేదెలు, ఆవులు, పడ్డా దూడలు అన్నీ కూడా అవైలబుల్గా అయితే దొరుకుతాయి అన్నమాట. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా వీడియో తీసి అయితే పంపవచ్చు. ఒకవేళ ఈస్ట్ గోదావరి అవుట్కట్స్లో ఉంటే, అంటే ఈ కాకినాడ, రాజమండ్రి ఈ లోపు అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీడియోస్ తీసి పంపితే ఒకవేళ నచ్చితే చూసి కొనుక్కుంటారన్నమాట. అలాగే ఒకవేళ ఎవరైనా సరే వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి 4 నుండి 8 నిమిషాల వీడియో తీసి పంపవచ్చు. వీడియోకి గాను అప్లోడ్ చేసినందుకు ఫోన్పే అయితే 500 అయితే ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది. మీరు ఇలా చేయడం వల్ల డైరెక్ట్ కాగితపు వ్యక్తి అవసరం లేకుండా డైరెక్ట్ మీరే కస్టమర్స్కి అప్రోచ్ అయ్యి కొనుక్కుంటారనమాట. అలాగే మీరు నచ్చిన ధరకి వీలైనంత వరకు అమ్ముకోవచ్చు కూడాని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మేమైతే ముఖ్యంగా 3 సంతలకైతే గేదెలను అయితే తోలుకుని వెళ్ళి అమ్ముతామన్నమాట. అవి వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లాలోని ఒకటి గొల్లల మామిడాడ. ఈ సంత వచ్చి మంగళవారం అయితే ప్రతి మంగళవారం జరుగుతుందన్నమాట. ఉదయం 7 నుండి మధ్యాహ్నం 2 అయ్యే వరకు ఈ సంత అయితే రన్ అవుతుంది. అలాగే రెండవది వచ్చి పిఠాపురం సంత. ఇది కూడా ఈస్ట్ గోదావరిలోని శనివారం జరుగుతుందన్నమాట. ఈస్ట్ గోదావరి జిల్లా పిఠాపురంలోని ఇది కూడా ఉదయం 7 గంటలకు స్టార్ట్ అయ్యి సంత 1:30 1 ఈ టైం అయితే ఎండ్ అవుతుంది. ఈ లోపు అయితే గేదెలని కొనుక్కోవచ్చు నచ్చిన వాటిని. అలాగే మూడవది వచ్చి తుని సంత అన్నమాట.
ఇది వచ్చి ఆదివారం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా 7 గంటల నుండి ఇంచుమించు 2-3 అయ్యే వరకు సంత అయితే జరుగుతుంది. ఇందులో కూడా గేదెలు ఈ 3 సంతల్లోనే కూడా మేము తోలుకెళ్ళి అమ్ముతూ ఉంటామన్నమాట. ఇవి నాకు తెలిసిన సంతల్లోనే ఫేమస్ మార్కెట్స్ అన్నమాట, బఫెలో మార్కెట్స్. ఒకవేళ ఎవరికన్నా తెలియకపోతే తెలుస్తుందని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. అటువైపు తెలంగాణ నుండి గట్టా హైదరాబాద్ నుండి గట్టా చాలా కాల్స్ గట్టా వస్తున్నాయి. వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని చెప్పడం అయితే చెప్తున్నాను అంతే. మన వాళ్ళకి ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్న అందరికీ కూడా ఈ సంతల గురించి తెలుసు అన్నమాట. ఒకవేళ అటువైపు వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా వచ్చి ఇటువైపు కొనుక్కోవాలని అనుకుంటే ఈ నేను ఇప్పుడు చెప్పిన 3 సంతల్లో కూడా మీకు గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి 80,000 నుండి స్టార్టింగ్ 2 లక్షల పై వరకు కూడా గేదెలు అయితే ఉంటాయన్నమాట. మినిమం ఎంత లేదనుకున్నా 3 లీటర్ల నుండి పూటకి 8 లీటర్ల వరకు పాలిచ్చే గేదెలు అయితే దొరుకుతాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. మన ఛానల్లో చాలామంది కాల్ చేసి గేదెలు కావాల్సిన వాళ్ళు పాత వీడియో చూసి గట్టా చాలామంది అయితే కాల్ చేస్తున్నారు. కానీ ఏమన్నా గేదెలు ఫొటోస్ ఉన్నా వీడియోస్ ఉన్నా వాట్సాప్ చేయమని చాలామంది అయితే అడుగుతున్నారు. నేను ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను, ఇలాగ విడిగా ఫోటోలు కానీ వీడియోస్ కానీ ఏమన్నా పంపాలంటే ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ ద్వారా మెంబర్షిప్ ఉంటుంది. ఆ మెంబర్షిప్ 89 రూపాయలు ఇటు తీసుకుంటే అది తీసుకున్నప్పటి నుంచి నెల అంటే 30 రోజుల వరకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. అలా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఏమన్నా వీడియోస్ గట్టా ఫొటోస్ కానీ పర్సనల్గా వాట్సాప్ చేయమంటే చేయడం కుదురుతుంది. అంతేగాని ఊరికే కాల్ చేసి ఒకరికి ఇద్దరికి అయితే పంపచ్చు, కానీ అంతమందికి ఇలాగ విడిగా పంపడం అయితే కష్టం. నాకు కూడా కొంచెం ఇన్కమ్ వస్తుంది కాబట్టి 89 రూపాయలు మెంబర్షిప్ తీసుకుంటే మీకు పంపిన ఒక అర్థమైతే ఉంటుంది. అంతేగాని ఇంతమందికి కాల్ చేసిన వాళ్ళందరికీ పంపాలంటే కష్టం. అందువల్ల ఓన్లీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అలా వీడియోస్ ఫొటోస్ గట్రా పంపడం జరుగుద్ది. అలాగే మీకు ఏమన్నా విడిగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కావాలి అంటే buffaloes గురించి ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి విడిగా కొంచెం ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన కాడికి అందివ్వడం కూడా జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.